హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? దసరా సెలవులు అయిపోతున్నాయి. రేపటి నుండి స్కూల్స్. పిల్లల గోల, ఎక్కడికి తీసుకెళ్ళలేదు సెలవుల్లోని అని. సర్లే ఎందుకు వాళ్ళని మాత్రం డిసప్పాయింట్ చేయడం అని మొత్తం అందరం ఫ్యామిలీ పిక్నిక్లా పెట్టుకుంటే వాళ్ళు సాటిస్ఫై అవుతారు కదా అని చెప్పి ఈ సండే ఇలాగా మా దగ్గరలో ఉన్న ఒక పార్క్ వచ్చామండి. అన్నీ ఇంట్లోనే హోమ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బిర్యానీ, చికెన్, స్వీట్స్, డ్రింక్ ఇలాగన్నీ పట్టుకొని వచ్చేసాం. ఈ సండే ఎలా గడిచింది అనేది మీకు ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈ పార్క్తో ఆగట్లేదు, ఇంకా బీచ్ అంట, బయట రెస్టారెంట్ అంట, ఏదేదో చెప్పారు లిస్టు. ఎంతవరకు చేయగలం అంతవరకు చేద్దాం.
ఎలా ఉంది పిక్నిక్? కాకులు కూడా మీతో పాటు థమ్స్అప్ చూపిస్తున్నాయి. ఎంత ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం, బహుముచ్చటగా ఉంది. డాగీ కూడా వచ్చింది. చే చే.
నువ్వు అలాగంటే డ్రింక్ ఒలిగిపోద్ది మళ్ళీ.
డాగీ వచ్చేస్తా. తిని అమ్మ, బువ్వ తిని అమ్మ.
అమ్మో, డాగ్ చూడు ఎలాగొస్తుందో, నీ దగ్గరికే వస్తుంది.
ఏంటి? హాయ్ చెప్పండి మీ వ్యూవర్స్ అందరికి.
హలో.
తిని మా తోటికోడలండి. ఇప్పుడు అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నాకు ఆకలేస్తుంది, తినేస్తాను ముందు. మా అత్తగారండి, నాకన్నా యంగ్గా అనిపిస్తున్నట్టుంది కదా, ఆవిడే. ఇగోండి ఈ మహానుభావుని కన్నా అమ్మ. ఇగోండి ఆయన ఫాదరు, కానీ ఫాదర్ లాగా ఉండరు. పోయారు. అచ్చే, అలా అక్కడ.
ఇగో, ఇగో, నీకు కావాలంటే రాజంటి గారి ఇంటికి.
ఇగో ఇది బాగుంది మామయ్య గారు, ఇది ఇచ్చేయండి. అది బాగుంది, అన్నీ బాగున్నాయి. ఏంటి?
ఏ సెకండ్ ఒక
ఇగోండి దొరికింది చూడండి. ఏ దాని చెప్పులో చూడు, అది దూరిపోయింది. ఏ కీర్తి, కీర్తి, దాని చెప్పులో దూరిపోయింది అది.
కూర్చో, ఏది తింటావు? స్వీట్? గులాబ్ జామ్ తింటుందట.
ప్రతిమ వస్తుంది.
గులాబ్ జామ్ తింటుంది.
అది ఒంటి గంటకి చెప్తే 3కి వచ్చే రకం అది.
అమ్మ చూడు.
హలో.
నాకు తీసావా చెత్త ఏరుకున్న అమ్మమ్మని? తీరా నాకు.
తేజాను.
తమ్ముడు కాస్త చూడు, ఇగో తాతయ్య బజ్జున్నారు.
ఫోటో కాదు ఇది, వీడియో.
అదే వీడియో నవ్వానంటే కదా.
కుచ్చు.
కూర్చో, హాయ్ చెప్పు అన్నకి, హాయ్ చెప్పు.
అటు చెప్పు హాయ్.
కూర్చో, అన్నకి హాయ్ చెప్పు. అయిపోయి అయిపోయి అయిపోయింది. లేదు,
రేపు నుంచి స్కూల్కి వెళ్ళాలి. తాతయ్య ఉన్నారు, ఇక్కడ బాబు ఉన్నారు, మా తాతయ్య అని చెప్పు.
ఇక్కడ బాబు ఉన్నారు, మా తాతయ్య.
అయిపోయింది అన్న, ఒక్కటి లేదు, అయిపోయింది. అక్క కొంచెం.
ఏటమ్మా నువ్వు వరుస పెట్టి దంచి పెడతాను దంచి
మ్మ్. అక్క అక్క.
జాగ్రత్త, అది పెంటేటట్టు చూసుకో. నీళ్ళలాగా ఉండడం కాదు, అందులో షుగర్ యాడ్ అవుతుంది, షుగర్.
56 చూడు.
Single number 7. ఆమెని కవర్ చేయకండి, కప్పేసింది ఆల్రెడీ.
ఎవరు?
32, 3 2 32.
ఆపు, పిక్కలన్నీ వస్తున్నాయి కానీ ఇవి రావట్లేదు.
Same feeling here also.
ఇక్కడ వద్దంట బిట్టు, దా. రండి అనీరా, అనీరా.
ఆ.
లేదండి.
వర్షం ఎట్టా పడుతుందండి. బీచ్ అయిపోయింది ఫ్యామిలీతోని, పార్క్ అయిపోయింది, బీచ్ అయిపోయింది. ఏదో ఒకటి తినేసి ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకా వండడం ఎందుకు అని అనుకునేసరికి వర్షం ఎట్లా పడుతుంది. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలా అనేది ఆలోచించాలి. ఏదో ఒకటి తినేసి ఇంటికి వెళ్ళిపోయి రేపు నుండి యథావిధి మళ్ళీ డ్యూటీలే.
నేను చెప్పినప్పుడు కాదు, అప్పుడే కాదు, కింద నుంచి కింద నుంచి వచ్చింది.
వచ్చావా?
అనగానే గుండె
పదా.
అక్కడికి అయిపోతామని భయం.
Are you sure?
Show.
చలో, పార్టీ అంతా మాయింది. ఇంత డివైన్ కట్టియే.
వెళ్ళాలి ఉండిపోదామా? అదే వెళ్దామా ఉండిపోదామా?
సూప్ ఎలాగుంది?
కుచ్చు సూప్ ఎలాగుంది?
సూపర్.
సూపర్ అను,
ఎలాగుంది చెప్పాలి.
కూర్చో, ఇలా చెప్పు, సూపర్ అని.
సూపర్ అను,
కూర్చో, సూప్ ఎలాగుంది
ఇదిగో ఇలా సూపర్.
చెప్పు.
చెయ్యి కాలు
బాగుందా బాగాలేదా?
బాగుంది అను, కుచ్చు బాగుంది.
ఎలా నన్ను చూసి చెప్పు.
బాగుంది.
చెప్పు, పదం పదమ్మా, ఇటు చూడు అమ్మా, ఇటు చూడే ఇలాగ.
ఏంటి తీసాను తీసాను. ఏమండి?
చూడరా వీడియో వైపు. అదండి ఫైనల్గా ఆర్నా మల్టీ క్యూజిన్ రెస్టారెంట్కి వచ్చి నచ్చింది తిని ఈ రోజున ఇలా ఎండ్ చేసామండి. Please like, share and subscribe. Thank you all.